Congratulations to all Bigg Boss lovers and Bigg Boss audience. సక్సెస్ఫుల్గా ఇంకొకసారి మనలందరినీ రెడ్ ఫ్లవర్స్ చేసేసారు Bigg Boss మేనేజ్మెంట్. ఒకసారి జై కిసాన్ అన్నారు, ఈసారి జై జవాన్ అన్నారు. నెక్స్ట్ ఏంటి, ఇంకేమున్నాయి ప్రొఫెషన్స్? ఆలోచించండి. డాక్టర్సా, పోలీసులా, లాయర్సా, టీచర్సా, ఇంకెవరు? తీసుకురండి ఇంకొక ట్యాగ్ పెట్టుకొని విన్నర్ని చేసుకోండి. గేమ్ చూసి విన్నర్ని చేయాలండి, ట్యాగులను చూసి కాదు. I'm not against his win, but tag use చేసి విన్ అయితే అది ఒక గెలుపే కాదు నా దృష్టిలో. మన తెలుగు ఆడియన్స్ ఎట్లా అంటే సెంటిమెంట్కి పడిపోతారనమాట. అయ్యో ఆర్మీలో పనిచేస్తున్నారు, అయ్యో రైతు బిడ్డ, అయ్యో మన కోసం ఎంత సేవ చేస్తున్నారు. అవును, we have to salute them, we have to respect soldiers, we have to respect farmers, we have to respect doctors, lawyers, పోలీసులు, everyone we have to respect in their professions. ఒక రైతుని మనం రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎందుకంటే మనం తినే ప్రతి మెతుకు రైతు కష్టమే. మనం ఇక్కడ బతుకుతున్నాము అంటే, సేఫ్గా ఉన్నాము అంటే ఒక సోల్జర్ మనల్ని ప్రొటెక్ట్ చేస్తున్నాడు కాబట్టే, కాదనట్లేదు. కానీ ఏం నిరూపించాలనుకుంటున్నారు మీరు జనాలకి? ఒక ట్యాగ్ యూజ్ చేసుకొని ఏదైనా చేయొచ్చా? ఏమైనా చేయొచ్చు అనుకుంటున్నారా? నేను రైతు బిడ్డ అని చెప్పేసి ఏదైనా ఒక గేమ్ షో గెలవచ్చా? రేపు పొద్దున జనరేషన్కి ఏం నేర్పిస్తున్నారు? నేను ఒక సోల్జర్ ట్యాగ్ పెట్టుకొని నేను ఏమైనా చేయొచ్చా? ఏదైనా సపోర్ట్ చేస్తారా? ఏం నేర్పిస్తున్నాం మనం మన కిడ్స్కి? ఏం నేర్పిస్తున్నాం? ఒక ట్యాగ్ యూజ్ చేసుకొని లేదా ఒక డబ్బులు ఇచ్చి మనం ఒక గేమ్ షో విన్ అవ్వాలంటే డబ్బులు ఇచ్చి గెలిపించుకోవచ్చు. డబ్బులు ఇచ్చి గెలవాలా? వాళ్ళకి ఎక్కడ స్పోర్టివ్నెస్ తెలుస్తుంది పిల్లలకి? ఏం నేర్పిస్తున్నాం అసలు? అఫ్ కోర్స్ నేను కూడా Bigg Boss లవర్ని, నాకు కూడా చాలా ఇష్టం. నేను చూస్తా, ప్రతి షో చూస్తా, ప్రతి ఎపిసోడ్ చూసా. సీజన్ 1 నుంచి ఇప్పటి వరకు అన్ని సీజన్స్ చూసా, ఎక్సెప్ట్ లాస్ట్ సీజన్. ఎందుకు చూడలేదంటే లాస్ట్ సీజన్ రీజన్ చెప్తా. ఎందుకు చూడలేదంటే సీజన్ 7 చూశాను, అక్కడ ట్యాగ్ యూజ్ చేసి గెలిపించాడు రైతు బిడ్డ అనేసి, గొడవలు జరిగాయి. అందుకని అసలు వర్త్లెస్ అనేసి నేను అసలు లాస్ట్ సీజన్ చూడలేదు, అస్సలు ఒక ఎపిసోడ్ కూడా చూడాలనుకోలేదు, చూడలేదు కూడా. ఈ సీజన్ చూడకూడదు అనుకున్నా, లాస్ట్ సీజన్ చూడలేదు కాబట్టి ఈ సీజన్ చూద్దాము అనుకున్నా. ఓన్లీ జస్ట్ because commoners వస్తున్నారు, సెలబ్రిటీస్ వస్తున్నారు. బట్ యా స్టిల్ కామనర్స్కి ఛాన్స్ వచ్చింది, చూద్దాం ఎవరెలా మంచిగా ఆడతారు ఏంటి అని చెప్పేసి చూద్దామని డిసైడ్ అయ్యాను. And of course my personal reason, personal interest, Thanuja and Emmanuel, so ఒక సెలబ్రిటీస్ ఉన్నారు చూద్దాము అన్న ఇంట్రెస్ట్తోనే స్టార్ట్ చేశాను. But very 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 unfair decision. There are so many other commoners who are deserving.
not by using just one tag or 100 tags. ఒక లేడీ విన్నర్ అవ్వలేదు అని చెప్పేసి అందరూ ఫైట్ చేస్తూ ఉంటే బయట విమెన్ కార్డ్ యూజ్ చేయొద్దండి అన్నారు. విమెన్ కార్డ్ ఎవరు యూజ్ చేస్తున్నారు? విమెన్ కార్డ్ ఎవరు యూజ్ చేస్తున్నారు? డిజర్వింగ్ క్యాండిడేట్ విన్ అవ్వలేదు అని ఫైట్ చేస్తున్నారు. మీరు చూసుకుంటే ప్రతి ఒక్క ఫ్యాన్, బయట ఉన్న ప్రతి ఒక్క fan felt bad for Thanuja and Emmanuel. Bigg Boss show season 9 run అయ్యింది అంటే రీజన్ Thanuja అండ్ emmanuel. వాళ్ళు లేకపోతే అసలు ఈ షో హిట్ అయ్యేదే కాదు. మన కంట్రీలోనే హైయెస్ట్ టీఆర్పీ ఉన్న షో అని చెప్పి చెప్పారు కదా నాగార్జున సార్ నిన్న గ్రాండ్ ఫినాలేలో. I didn't even watch grand finale show. నాకు రెస్పెక్ట్ పోయింది అసలు. It is so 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 unfair for them. Next season నుంచి బిగ్ బాస్కి రావాలి అంటే గుర్తుంచుకోండి, బయట ఒక పిఆర్ని మాట్లాడుకోవాలి, డబ్బులు ఉండాలి, బట్ మనం చాలా పువర్ అని చెప్పేసి కవరింగ్ ఇవ్వాలి. ఆ డబ్బులతో మనం ఏదైనా చేయొచ్చు. ఓకే, సో ఆఫ్ కోర్స్ మనం మన పిల్లలకు కూడా ఇదే నేర్పించాలి కదా, నాన్న నువ్వు ఏదైనా సక్సెస్ అవ్వాలంటే లేదా మనము సక్సీడ్ అవ్వాలి ఒక షోలో కానీ లేకపోతే ఇంకెక్కడైనా కానీ సక్సీడ్ అవ్వాలి అంటే డబ్బులు ఇచ్చి మనం బయట మ్యానిపులేట్ చేసేస్తే చాలు, పిచ్చి జనాల్ని కూడా మనం విన్ అయిపోతాము, మనకి ట్రోఫీ వచ్చేస్తుంది. అంతే, సింపుల్. అదే నేర్పిస్తున్నాం మనం పిల్లలకి మనం. Good, very good, super message, very very super super message for our kids. చూస్తున్నాం కదా ఈ మధ్యకాలంలో, అంటే జనరల్గా మనమే చూస్తూ ఉంటాము bigg boss, జనరల్గా మనకే పిచ్ అనుకోండి, మనమే చూస్తూ ఉంటాము. ఈ మధ్య మనము సూపర్ హైపర్ యాక్టివ్ కదా, మన పిల్లల దగ్గర కూడా చూపిస్తున్నాం. పిల్లల దగ్గర కూడా ఓ ఈ కంటెస్టెంట్ అంటే నీకు ఏ కంటెస్టెంట్ అంటే ఇష్టము, ఈ కంటెస్టెంట్ ఇష్టమా, ఆ కంటెస్టెంట్, వాళ్ళకు కూడా రుద్దుతున్నాం కదా. ఆబ్వియస్లీ చిన్నప్పటి నుంచి వాళ్ళకు కూడా రుద్ది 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 ఓకే మనం లైఫ్లో ఎదిగిన తర్వాత పెద్దయినాక ఇలా ఉండాలి, ఆ రోజు ఆ షోలో మా మమ్మీ చూపించింది ఇలా ఉండాలి, సో ఆ రోజు వాళ్ళు ఇట్లా గెలిచారు ఇట్లా ఉండాలి అని చెప్పి మనం నేర్పిస్తున్నాం అంతే. కన్నింగా ఉండాలి, సెల్ఫిష్గా ఉండాలి, డబ్బులు ఇచ్చి కొనుక్కోవాలి, డబ్బులు ఇచ్చి మనం గెలవాలి. రేపొద్దున ఏదైనా జాబుల్లో మనమే అపోజ్ చేస్తున్నాం లంచం ఇవ్వకూడదు అనేసి. ఆబ్వియస్లీ ఇక్కడ లంచం ఇచ్చి డబ్బులు ఇచ్చి గెలిపించుకున్నట్టే ఒక కార్డ్ యూజ్ చేసి. రియాలిటీ షో కాదు, రియాలిటీ షో అనకూడదు ఇంకా బిగ్ బాస్ని, ఒక ప్రొఫెషన్ షో. చాలామంది చెప్పారు, నేను చూశాను. ప్రొఫెషన్ ఏదైనా ఒక ప్రొఫెషన్ని ట్యాగ్ చేసుకొని వచ్చేస్తే చాలు, అంటే ఆ ప్రొఫెషన్కి మనం రెస్పెక్ట్ ఇచ్చే ప్రొఫెషన్ ఏదైనా ఉంటుంది కదా, ఆ ప్రొఫెషన్ని తీసుకొచ్చి ఆ ప్రొఫెషన్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంచెం మీకు నేమ్ ఫేమ్ రావాలి, అనుకుంటే, మీతో పాటు ఇంకొక విషయం మర్చిపోయినాను, మీతో పాటు ఇంకెవరైనా నేమ్ ఫేమ్ ఉన్న సెలబ్రిటీ ఉంటారు కదా, వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి. వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళని బాగా మంచిగా ప్యాంపర్ చేయండి, వాళ్ళతో పాటు కూర్చోండి. వాళ్ళకి అసలు మీరే ఇంకా లైఫ్లో జాన్ జిగిరి దోస్తులు మీరే, ఇంకెవరు అసలు బయట ఇంకెవ్వడు పనికిరాడు మీకన్నా అన్న రేంజ్లో వాళ్ళ కలరింగ్ ఇవ్వండి. అప్పుడు డెఫినెట్లీ 100% షూర్ మీరే విన్నర్. ఈసారి గుర్తుంచుకోండి, ఈసారి ఎవరైతే వస్తున్నారో ఒక ప్రొఫెషన్, ఒక ట్యాగ్ని గుర్తుపెట్టుకొని పెట్టుకొని, ఇదే మీకు టిప్, ఎంజాయ్. మీరే నెక్స్ట్ ట్యాగ్ ఎవరో ముందుగా కొంచెం కమెంట్ చేస్తే ఆ ట్యాగ్ వాళ్ళని స్టార్టింగ్ షో గ్రాండ్ ఫినాలే రోజే ఆ ట్యాగ్ పెట్టుకుని ఎవరైనా వస్తారో ఫిక్స్ అయిపోతారు అనమాట అందరూ. ఓకే వీళ్ళే విన్నరు, ఇంకా గేమ్ చూడాల్సిన పని లేదు, డిబేట్లు పెట్టుకోవాల్సిన పని లేదు, వాళ్ళు ఎట్ట చేశారు వీళ్ళు ఎట్ట చేశారన్న ఆలోచించాల్సిన పని లేదు, ఏమీ అవసరం లేదు, వాళ్ళే విన్నర్ అని చెప్పి ఫిక్స్ అయిపోతారు జనాలందరూ కూడా. ఇంకో పాయింట్ మాట్లాడాలనుకుంటున్నా. ఈ సీజన్లో కొంతమంది ట్రోల్ చేశారు, Thanuja ని ఎప్పుడు ఏడుస్తూ ఉంటుంది, ఎమోషనల్గా ఉంటుంది, ముద్దు ముద్దు మాటలు చెప్తుంది, చెవులో పూలు పెడుతుంది, అది ఇది అని చెప్పేసి ఫుల్ ట్రోల్ చేశారనమాట. మీ ఇంట్లో మీరు ఏడవరా? ఎమోషనల్ అవరా? ఏదైనా జస్ట్ మీరిద్దరు ఇంట్లో హస్బెండ్ వైఫ్ గొడవ పడినా చిన్న చిన్న విషయాలకి ఏడవరా? ఎమోషనల్ అవ్వరా? అమ్మాయి ఒక్కటే ఎమోషనల్ అయిందా? సినిమాకి వెళ్ళి సినిమాలో ఎమోషనల్ క్లైమాక్స్ సీన్ చూస్తే ఏడవరా? మీ గుండెల పైన చేసుకొని చెప్పండి, ఏడవరా? ఏదైనా ఒక ఎమోషనల్ స్టోరీ చదివితే ఏడవరా? అంతెందుకు, అక్కడి వరకు ఎందుకు? ఎవరైనా చనిపోతే మనకు అసలు తెలీదు, వాళ్ళు ఎవరో కూడా తెలియదు. ఎవరైనా చనిపోతే ఆ వీడియో చూస్తుంటే వాళ్ళు ఏడుస్తుంటే మీకు ఏడుపు రాదా? మనమందరము ఎమోషనల్ పీపుల్ అండి. కేవలం ఒక అమ్మాయి ఏడ్చింది, ఏడుస్తుంది అన్న కారణంగా తనని డిగ్రేడ్ చేయకూడదు, దాన్ని డౌన్ చేయకూడదు. అది గుర్తుపెట్టుకోండి. అసలు ఆ ఒక్క రీజన్ పెట్టుకొని నెగిటివ్ చేయాల్సిన పని లేదు ఆ అమ్మాయిని. ఒక్క రీజన్ పెట్టుకొని ట్రోల్ చేయాల్సిన పని లేదు అసలు ఆ అమ్మాయిని. ముద్దు ముద్దు మాటలు చెప్తుంది. ఎవరు చెప్పరండి ముద్దు ముద్దు మాటలు? ఎవరు చెప్పరు? మీ ఇంట్లో మీరు చెప్పరా మీ వాళ్ళకి? I'm not against anyone's win అబ్బా. నాకు నిజంగా ఎవరు వాళ్ళు విన్ అయ్యారు వీళ్ళు విన్ అవ్వలేదు అని కాదు, కానీ literally I felt very bad. నేను చాలా బాధపడ్డాను అసలు. ఇప్పటికీ 9 సీజన్స్ నేను చెప్పాను కదా, లైక్ 8th season చూడలేదు, 7th season undeserved candidate win అయ్యాడని చెప్పి నేను 8th season చూడలేదు. బట్ 9th season చూశాను, స్టార్ట్ చేశాను మళ్ళీ. నా పిచ్చి, నా ఏమంటాము, నా కర్మ, లేకపోతే నా 3 నెలల టైం వేస్ట్. ఏం చేస్తాం, రాసి పెట్టుంటే మనము కర్మను తప్పించలేమంటాం కదా, ఆ కర్మతో 3 నెలలు చూశాను, ఎపిసోడ్ లైవ్ అన్నీ చూసాను.
సో అంతా చూసుకొని ఆబ్వియస్లీ ఒక డిజర్వ్డ్ క్యాండిడేట్ విన్ అవ్వాలి. అఫ్ కోర్స్ నేను Thanujaకు సపోర్ట్ చేశాను, Thanuja విన్ అవ్వాలనుకున్నాను. ఎందుకంటే తను గేమ్ ఆడింది. అఫ్ కోర్స్ she emotional, కాదనట్లేదు, తను గేమ్ ఆడింది. బట్ నిన్న నిజంగా జస్ట్ ఇంకో పాయింట్ ఏంటంటే I use to admire Kalyan also earlier, చాలా నచ్చింది. ఓకే ఫైన్, స్టార్టింగ్ వీక్స్లో ఈ అబ్బాయికి సపోర్ట్ చేద్దాము, ఆబ్వియస్లీ ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేయాలని అనుకుంటాం. ఓకే, ఫేవరెట్స్ ఉంటారు. బట్ కళ్యాణ్ కూడా ఓకే, ఒకనొక టైంలో నాకు కళ్యాణ్ని కూడా సపోర్ట్ చేయాలి అనిపించింది. బట్ ఎక్కడ నాకు నచ్చలేదు అంటే ఎంత ప్లాన్డ్గా బయట పిఆర్స్ని మాట్లాడుకొని, బయట ఒక రివ్యూయర్స్ని, ఒక కొంతమంది ఉన్నారు రివ్యూయర్స్, వాళ్ళని కొనేసి సపోర్ట్ తీసుకొని వచ్చి గేమ్ ఆడుతున్నాడు అని అర్థమైంది నాకు. అప్పటి నుంచి అసలు I didn't feel like supporting him. నాకు ఏం చేసినా కూడా ఓకే పిఆర్ స్టంట్, అవును తను సింపతి చూపించినా, తను కేరింగ్ చూపించినా, తను ఏడ్చినా, అది కూడా నాకు జస్ట్ ఆడియన్స్ ముందర నేను అమాయకుణ్ణి అని నిరూపించుకోవాలని అనిపించింది. ఫ్రాంక్లీ స్పీకింగ్ నాకు అట్లే అనిపించింది. లిటరలీ ఎస్టర్డే నాకు ఎపిసోడ్ చూద్దాము అని చెప్పేసి చాలా అంటే ప్రిపేర్డ్గా ఉన్న ఎపిసోడ్ చూడాలి, మార్నింగ్ నుంచి చాలా ప్రిపేర్డ్గా ఉన్న ఎపిసోడ్ చూద్దాము అనేసి. Literally you will not believe, నేను ఎపిసోడ్ స్టార్ట్ అయ్యే జస్ట్ 2 minutesకే నాకు కళ్యాణ్ విన్నర్ అని తెలిసింది, Thanuja రన్నర్ అని చెప్పింది తెలిసింది. I felt very bad. నేను అసలు ఎపిసోడ్ కూడా చూడలేదు, పక్కకు వచ్చేసాను, నా వల్ల కాలేదు అసలు, అంత ఏడుపు వచ్చింది, ఏడుస్తూ ఉన్నాను. అసలు ఎంత ఎంత అన్డిజర్వింగ్ విన్ అంటే ఇది చాలా అన్డిజర్వింగ్ విన్. ఒక అమ్మాయిని తొక్కి నెగటివ్ చేసి కావాలని ఏంటి, ఆ అమ్మాయి తుమ్మినా తప్పే, దగ్గినా తప్పే, ఆ అమ్మాయి ఏడ్చి నేను పక్కకు వచ్చి నేను ఏడవలేదన్నా కూడా అరే నువ్వు ఏడవలేదా, ఈ అమ్మాయి ఎన్ని అబద్ధాలు చెప్తుంది, అయినా తప్పే, ఏం చేసినా తప్పే. ఏంటి మీరు గెలవడం కోసం ఎంతమందినైనా ఏమైనా మాట్లాడతారా, ఏమైనా మాట్లాడతారా? సిగ్గుండాలి కొంచెమన్నా. నెక్స్ట్ సీజన్ నుంచి అయితే I'm literally praying అబ్బా, literally praying, literally. Of course మనకి కొంతమంది సెలబ్రిటీస్ మన మనసుకి నచ్చుతారు, షోలో అని కాదు, జనరల్గా మనకి చూస్తూ ఉంటాము, సీరియల్ ఫ్యాన్స్ అనుకోవచ్చు. యా ఆబ్వియస్లీ మనం లైఫ్లో మనం మార్నింగ్ లేచిన కాడ నుంచి నైట్ పడుకునే వరకు టీవీ పెట్టి బతుకుతున్నదే హౌస్ వైఫ్స్ కానీ, ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ, నేను కానీ, ఎవరైనా కానీ సీరియల్ చూసే బతుకుతున్నాం. సీరియల్ చూస్తాం, ఎందుకు చూడం? సీరియల్ చూడరా? సీరియల్ చూడకపోతే వాళ్ళు ఎందుకు చేస్తారని సీరియల్స్? నా ఫేవరెట్ యాక్టర్ ఎవరైనా ఉన్న వాళ్ళు మాత్రం అస్సలు రాకూడదు నెక్స్ట్ సీజన్, నెక్స్ట్ సీజన్కి కాదు, నెక్స్ట్ సీజన్స్ ఎక్కడ రాకూడదు. I don't want to watch actually. So వాళ్ళు వచ్చి అయ్యో నేను సపోర్ట్ చేయలేకపోయానే అని ఒక ఫీలింగ్ పెట్టుకొని ఏందో ఏం చెప్పాలో అర్థం కావట్లేదు నాకైతే. I'm literally praying అస్సలు రాకూడదు అని చెప్పేసి. I don't want to watch Bigg Boss from next season. Of course I boycotted it from yesterday only. నేను గ్రాండ్ ఫినాలే కూడా చూడలేదు, నాకు చూడాలనిపించలేదు అనమాట. So I didn't watch grand finale also yesterday. Literally నిన్న ఎపిసోడ్లో, నిన్న ఫినాలే ఎపిసోడ్లో emmanuel ఫోర్త్ ప్లేస్లో ఎలిమినేట్ అయ్యాడంట. చాలా బాధపడ్డా. అసలు షో ఎంటర్టైన్మెంట్, అసలు షోకి మెయిన్ పిల్లర్ అనుకోండి, మెయిన్ పిల్లరే emmanuel. అలాంటి ఇమాన్యుయల్ని మీరు మీ సెల్ఫిష్నెస్ కోసం, I don't think so fourth పొజిషన్లో ఓట్స్తో వెళ్ళిపోయాడు అని చెప్పేసి, I don't think so. మీరు మీ టీఆర్పీ కోసము, మీ పర్సనల్ దీనికోసము ఇమాన్యుయల్ని ఫోర్త్ ప్లేస్లో ఎలిమినేట్ చేశారు. He didn't deserve that, he deserve more actually. తను విన్నింగ్ రేస్, యాక్చువల్లీ తను విన్నింగ్ రేస్. ఈవెన్ తను విన్ అయి ఉన్నా కానీ లిటరలీ కొంతమంది అంటున్నారు నిన్న serial batch, women card, Thanuja fans, అది ఇది, కామనర్కి సపోర్ట్ చేయరా మీరు, వేరే లాంగ్వేజ్ అమ్మాయిని సపోర్ట్ చేస్తారా, వేరే ఏంటి సీరియల్స్ చేసే వాళ్ళని, యాక్టింగ్ చేసే వాళ్ళని, నటించే వాళ్ళని సపోర్ట్ చేస్తారా, అది ఇది అన్ని మాట్లాడినారు కదా. ఇదే రేసు ఒకవేళ Thanuja వర్సెస్ emmanuel ఉంటే డెఫినెట్లీ ఇద్దరిలో ఎవరు విన్ అయినా ఇద్దరి ఫ్యాన్స్ హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు. Because they both deserve, they both deserve. ఒక అన్డిజర్వింగ్ క్యాండిడేట్ని తీసుకొచ్చి విన్ చేస్తే, డిజర్వింగ్ క్యాండిడేట్స్ని కావాలని పక్కన పెట్టి మరీ విన్ చేస్తే అసలు నాకు అసలు ఇంకేం చెప్పాలో అర్థం కావట్లేదు. ఎట్లా ఉందంటే, ఎంత ఫ్రస్ట్రేషన్ ఉందంటే నాకు, I can't even express. But yeah, it's all about a show, but we have to move on. All the very best to Thanuja Puttaswamy. You are a real fighter and you will be remembered. Season 9 Bigg Boss అని గుర్తు తెచ్చుకుంటే ఆడియన్స్ ఖచ్చితంగా గుర్తుండిపోయే పేరు Thanuja and Emmanuel. So all the best to Emmanuel also. You are also a fighter. అసలు నాకు తెలిసి bigg boss 9లో ఎక్కువ టాస్కులు విన్ అయ్యింది అంటే emmanuel. ఎక్కువ టాస్కులు, ఏ టాస్క్ పెట్టు మనం అనుకుంటాం, అఫ్ కోర్స్ డెమాన్ కూడా విన్ అయ్యాడు, కాదనట్లేదు, కానీ నాకు తెలిసినంత వరకు అయితే ఇమాన్యుయలే ఎక్కువ టాస్క్లన్నీ విన్నాను. నువ్వు ఏ టాస్క్ పెట్టు అసలు ఇట్లా చిటుక చిటుక వేసినట్టు ఆడాడు emmanuel, అంత కష్టపడ్డాడు. He also deserves more.
not fourth place actually. So very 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 injustice to Thanuja and Emmanuel, very injustice to Thanuja and Emmanuel. They are the show runners actually. వాళ్ళు అసలు మీకు టీఆర్పీ రావడానికి, ఇంత సక్సెస్ అవ్వడానికి మెయిన్ రీజన్ వాళ్ళే. అట్లాంటిది మీ బెనిఫిట్ కోసము, మీ షో మేము కామనర్ని విన్ చేసుకున్నామని ఒక పేరు తెచ్చుకోవడం, ఒక పేరు చెప్పుకోవడం కోసము వాళ్ళని ఇద్దరిని తొక్కేశారు చూసారా? That is not at all, not at all, not at all fair. So actually నేను ఇప్పటికీ 9 సీజన్స్ వచ్చాయి కదా తెలుగులో మనకి, 7 సీజన్స్ చూశాను. అఫ్ కోర్స్ కొంతమంది ఫేవరెట్ ఉన్నారు, సపోర్ట్ చేశాను. కొంతమంది నాకు ఫేవరెట్ కాని వాళ్ళు కానీ నేను విన్ అవ్వకూడదు అనుకున్న వాళ్ళు విన్ అయ్యారు. Okay fine, agree, I congratulated them, అంతా ఫైన్, ఓకే it's ఓకేలే, ఎవరు విన్ అయితే ఏముంది అన్న దీంట్లో కామ్ అయిపోయా. But for the first time ఎందుకో తెలీదు ఈ సీజన్లో ఒక కంటెస్టెంట్ని హార్ట్కి తీసుకున్నా. ఎంత హార్ట్కి తీసుకున్నా అంటే ఎందుకు నచ్చింది అంటే I don't know, నాకు తనంటే ఒక పిచ్చి లాగా అనమాట, చాలా నచ్చేసింది. Of course Thanuja. So ఎంత ఇష్టమైందంటే అంత పిచ్చిలాగా అయిపోయింది అనమాట. తను తన కోసమే షో చూడడము, తన కోసమే లైవ్ చూడడము, ఎప్పుడు లైవ్లో కనిపిస్తుందా అని చూడడము. సో అంత ఇంట్రెస్ట్గా అంతగా హార్ట్కి తీసుకున్నా. ఒక్కసారిగా తన లూజ్ నిన్న న్యూస్ తెలిసింది that you know she lost అని చెప్పేసి, అసలు నా వల్ల కాలేదు. ఇంకా ఎంత ఏడ్చానంటే యుల్ not believe, నన్ను నేనే నమ్మలేదు. నేను ఒక షోలో ఒక కంటెస్టెంట్ కోసము ఏడుస్తాను అసలు. నేను అసలైతే అనుకోలేదు, కల్లో కూడా అనుకోలేదు అనమాట ఏడుస్తాను అని చెప్పేసి. సో ఏడ్చాను అసలు. నాకు అసలు ఎపిసోడ్ చూడాలంటే ఆ ధైర్యం రాలేదు నాకు. తను ఓడిపోతూ ఉంటే చూడ్డము అసలు అంత ధైర్యం అయితే రాలేదు నాకు అది చూద్దాము అని చెప్పేసి. ఎంత పిచ్చిగా అడ్మైర్ చేశానంటే తనని. ఈ సీజన్లో మొత్తము స్టార్టింగ్ నుంచి కూడా ప్రతిరోజు ఓట్స్ వేయడము. ఇంకా రీసెంట్గా చూశాను పిఆర్ బ్యాచ్తో మాటలు అనిపిస్తున్నారు, 1 మిలియన్ ట్రెండ్ చేశారు పిఆర్ బ్యాచ్తోని. ఎవరండి పిఆర్ బ్యాచ్? ఎవరికి లేరండి పిఆర్. పిఆర్ ఉంటే పిఆర్ స్టంట్స్ పిఆర్ చేసుకుంటారండి. genuine ఫ్యాన్స్ ఉన్నారు. నేను పార్టిసిపేట్ చేశానండి 1 మిలియన్ ట్రెండ్లో కూర్చొని, పొద్దున్నుంచి నైట్ వరకు కూర్చొని ఎన్ని ట్వీట్స్ నేను చేశానండి.
ఆడియన్స్ ఓట్స్కి వాల్యూ లేదు, ఆడియన్స్కి వాల్యూ లేదు. జస్ట్ మాటలు అనేసేయచ్చండి, ఎన్నైనా అనేసేయచ్చు. పిఆర్స్ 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 ఎవరిచ్చారండి డబ్బులు? ఎవరికిస్తాడు? జెన్యున్ ఫ్యాన్స్ అండి, కనెక్ట్ అయి ఉంటాము. జెన్యున్ ఫ్యాన్స్ కనెక్ట్ అయితే ఏమైనా చేస్తారు. మనం సినిమాల్లో సెలబ్రిటీస్కి, హీరోస్కి కనెక్ట్ అవ్వట్లేదా? వాళ్ళ సినిమాలకి ఫస్ట్ రోజే పోస్టర్లు వేసుకొని మరీ వెళ్ళి మనం ఏమి చేయట్లేదా? వీళ్ళు మాత్రము సెలబ్రిటీస్ కదా, ఆబ్వియస్లీ మాకు నచ్చినారు, చేసాము. మీరు చేసుకోండి, చేసుకోండి. 1 మిలియన్ ట్రెండ్ చేసాం మేము, చేయండి ఇప్పుడు మీ విన్నర్కి ట్రెండ్. పిఆర్ బ్యాచ్ ఫ్యాన్స్ చేయండి. మేము తలుచుకుంటే ఫ్యాన్స్ ఇప్పుడు ఈరోజు కూర్చొని కూడా మాకు Thanujaకు అన్యాయం జరిగింది అని ట్రెండ్ చేయగలం. మీరు చేయండి చూద్దాం. రియలీ రియలీ అండి, this is very unfair decision. అసలు నాకైతే చాలా బాధేసింది, కోపం కాదు బాధ, చాలా బాధేసింది, చాలా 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 బాధేసింది, చాలా ఏడ్చాను. I couldn't come out of that. అసలు రాలేకపోయాను నేను బయటకి, దాని నుంచి అస్సలు రాలేకపోయాను. నిన్నంతా కూడా అసలు నమ్మరు, మైండ్ ఎంత డిస్టర్బ్ అయిపోయిందంటే అసలు ఏం చేస్తున్నానో కూడా అర్థం కాలేదన్నమాట. తర్వాత తర్వాత లేట్గా ఈరోజు, ఈవెన్ ఈరోజు మార్నింగ్ ఎవరు కదిలించినా కూడా దాని గురించే ఇంకా వచ్చేస్తుంది, ఫ్రస్ట్రేషన్ అంతా వచ్చేస్తుంది అనమాట. సో అందుకే మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. But yeah, it's life, we have to move on. I'm promising myself I should never watch this bullshit show from next season. I will never watch. Let's see. Thank you.